ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంటాయి, వారి చిరకాల కోరిక తీరుతుంది, అయితే ఎటువంటి కోరిక వారికి తీరబోతుంది, అలాగే వృషభ రాశి వారి యొక్క జీవితంలో ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల, ఎటువంటి ప్రతికూల. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, ఇటువంటి మీ ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఫలితాలు కనిపిస్తున్నాయి. ఈ పూర్తి అంశాలు అన్ని కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక వృషభ రాశి అనేది రాశి చక్రంలో రెండవ రాశి. కృత్తిక 2, 3, 4 పాదాలు, రోహిణి 1, 2, 3, 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారు. అనుకున్నది సాధించేంత వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. అయితే ఏ పనైతే మొదలు పెడతారో ఆ పని పూర్తి చేసేంత వరకు కూడా వదిలిపెట్టని పట్టుదల కూడా ఈ వృషభ రాశి వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే వీరు పనులు మొదలుపెట్టే స్వభావాన్ని కూడా కలిగి ఉంటారు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం యొక్క దినఫలాలు వృషభ రాశి వారికి కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి మీకు ఉన్నటువంటి ఒక కోరిక తీరుతుంది. అంటే చిరకాల కోరిక, అంటే ఈ యొక్క కోరిక మీరు చాలా కాలంగా కలిగి ఉన్నారు. ఈ కోరిక కోసం చాలా ప్రయత్నాలే చేశారు, కానీ ఆ ప్రయత్నాలు ఫలించలేదు. ఇక ఆ కోరిక తీరటం అసాధ్యం అనే ఒక నిర్ణయానికి కూడా మీరు వచ్చేశారు. అంటే మీ మీ పరిస్థితులను బట్టి మీ యొక్క జీవితంలో, అంటే ప్రతి ఒక్కరి జీవితం ఒకే రకంగా ఉండదు, పరిస్థితులు కూడా ఒకే రకంగా ఉండవు. కాబట్టి మీ మీ పరిస్థితులను బట్టి మీకు చాలా కాలంగా ఉన్నటువంటి చిరకాల కోరిక తీరే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగార్థులకి చక్కటి మంచి ఉద్యోగ అవకాశం రావటం, అలాగే వ్యాపారస్తులకి వ్యాపార భాగస్వాములు లభించటం, వ్యాపారాన్ని అభివృద్ధి పరచడానికి పరిస్థితులు అనుకూలించటం, డబ్బు సమకూరటం, అలాగే నూతన వ్యాపార పెట్టుబడులకు కూడా పరిస్థితులు అనుకూలించటం, కుటుంబ సభ్యుల మద్దతు రావటం, అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ప్రమోషన్లు పొందుకోవటం, అలాగే ఆర్థిక పెరుగుదల కోసం నిరీక్షిస్తున్న వారికి ఆర్థిక పెరుగుదల రావటం, అలాగే అవివాహితులకి వివాహానికి సంబంధించి మీరు ఒక గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీ యొక్క జీవితంలో ఎటువంటి రిక్వైర్మెంట్స్ తో భాగస్వామి కావాలని చాలా కాలంగా కలలు కంటున్నారో, చాలా కాలంగా కోరికను కలిగి ఉన్నారో ఆ కోరిక ఈ రోజు నెరవేరుతుంది. చక్కటి సంబంధం మీ ముందుకు రాబోతుంది. మధ్యవర్తుల ద్వారా ఆ సంబంధానికి సంబంధించిన వివరాలు మీకు తెలుస్తాయి. అలాగే ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నారో వారికి కూడా రిజల్ట్ అనుకూలంగా రాబోతుంది. వీసా, పాస్పోర్ట్ కి సంబంధించి మీరు ప్రయత్నాలు చేసి ఉన్నట్లయితే కనుక ఆ ప్రయత్నాలు కూడా ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈ విధంగా మీ యొక్క లైఫ్ లో చాలా కాలంగా మీరు బలంగా కలిగి ఉన్నటువంటి ఒక చిరకాల కోరిక నెరవేరే అవకాశాలు ఈ ఫిబ్రవరి 26వ తేదీ బుధవారం యొక్క దినఫలాల్లో కనిపిస్తున్నాయి. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా ఉన్నాయి. కానీ కుటుంబ సభ్యులతో చిన్న చిన్న మనస్పర్ధలు వస్తాయి. లేదా మీ యొక్క బంధువులతో కానీ, మిత్రులతో కానీ, లేదా మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో కానీ చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. లేకపోతే ఆ సమస్య తీవ్రత పెరిగి మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే వృషభ రాశి వారు ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. హనుమాన్ చాలీసా పఠించండి. హనుమంతుడికి పొడవాటి వస్త్రాన్ని సమర్పించండి. అలాగే మీ శక్తి మేరకు పేదలకు గొడుగులు, పాదరక్షలు దానం చేయండి. ఆహార ధాన్యాలు దానం చేయండి. శుభప్రదమైన ఫలితాలు ఖచ్చితంగా పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.